అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను చికెన్ తొక్కు పచ్చడి, ఓకేనా? చికెన్ తొక్కు పచ్చడి మ్యాక్సిమం రెండు నెలలు ఉంటుంది ఈ పచ్చడి ఇది, ఓకేనా? రెండు నెలల వరకు ఉంచరు. ఫ్యామిలీలో ఒక నలుగురు ఉంటే రెండు రోజులకి అయిపోతుంది ఈ పచ్చడి. అయితే కిలో చికెన్ ఇది చక్కగా మనం కిలో బోన్లెస్ అన్నమాట. నీట్గా కడిగేసుకొని మనం కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసుకొని మనం ఇలాగ స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట, ఓకేనా? పచ్చడి చూడండి, మీరు ఇంట్లో చక్కగా కేజీ పెట్టుకోండి. ముందు నేను ఎలా పెడుతున్నానో సేమ్ మీరు కూడా అలాగే కేజీ పచ్చడి పెట్టుకున్నారనుకో చక్కగా ఉంటుంది. బాగుంటే తర్వాత పెట్టుకుందరు. కానీ ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. కొద్దిగా సాల్టు, ఒక హాఫ్ స్పూన్ అంతే సాల్టు, కొంచెం ఒక స్పూన్ పసుపు వేసి మనం ఇలాగా స్టవ్ మీద పెట్టుకొని ఇందులో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు దీన్ని మనం స్టవ్ మీదే ఉంచాలి, ఓకేనా? చూడండి చాలా బాగుంటుంది. మొత్తం ఫుల్ వీడియో చూడండి, చూస్తే అర్థమవుతుంది మీకు. ఇప్పుడు మనం కొంచెం మూత పెడతారు. మూత పెడితే కొంచెం లోపలికల్లా ఉడికి వాటర్ అనేది మొత్తం దిగిపోతుంది అన్నమాట, ఓకేనా? మూత పెట్టుకుందారు. మూత పెట్టి ఆల్రెడీ అది కూడా చికెన్ అవుతుంది పచ్చడి. అది బోన్ బోన్తో అనమాట. అదే ఇది బోన్తో మనం పెట్టే పచ్చడి, ఇది ఇది బోన్లెస్ పచ్చడి, ఓకేనా? ఆ మూత తీసి దీని మీద పెట్టాను అనమాట. ఇది అయిన తర్వాత అది కూడా మీకు చూపిస్తాను. బోన్తో ఎలా పెట్టుకోవాలి, చికెన్ పచ్చడి బోన్లెస్ ఎలా పెట్టాలి, తర్వాత చికెను అదే దాన్ని మనం పొట్టులాగా చేసేసి దీన్ని ఎలా పెట్టాలి, ఓకేనా? చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు.
నమస్కారం అండి.
ఇగండి ముక్కలు చక్కగా చల్లారిపోయి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలాగా ఈ చిన్న చిన్న పీసెస్ కింద మనం ఇలాగా
కొత్తరావు గారు యొక్క అన్నదాన కార్యక్రమానికి ఐదు మోటార్ దాతలు కోదప్పారావు గారి చికెన్ ఇరవై కేజీలు రైసు, ముద్దాల నాగరాజు గారు అల్లుడు అక్క అర్జున్ మండపం గ్రామ వాసులు ఇరవై కేజీలు రైసు, ముద్ల బాబీ గారు సన్నా చిన్నప్పారావు గారు ఇరవై కేజీలు రైసు, కొత్తకొండ రాంబాబు గారు ఇరవై ఇరవై కేజీలు రైసు, వర్ల శివ గారు సన్నా గంగరాజు గారు వాటర్ ప్యాకెట్, ముద్దాల చంద్రబాబు నాయుడు గారు సన్నా అప్పలరాజు గారు
ఇలా అనేస్తే అయిపోతాయి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. బోన్లెస్ కదా, అసలు బోన్ అనేది ఉండదు కాబట్టి బాగుంటుంది. ఇలా మనం ముక్కలన్నీ కూడా ఇలాగ మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, జస్ట్ ఇలాగా చూసారా, ఇలాగా. దీన్నే తొక్కు పచ్చడి అంటారు, చికెన్ తొక్కు పచ్చడి అంటారు అనమాట. నాకు ఎక్కువ పచ్చడి దూరం ప్రయాణాలు అనుకోండి, దూరం నుంచి ఎవరైనా ఆర్డర్ చేసుకున్నారనుకోండి, నాకు ఈ పచ్చడి ఎక్కువ ఆర్డర్ చేసుకుంటారు.
వాటర్లో కలుపుకోవడానికి ఐదు,
అయితే ఇది కిలో పచ్చడి ఆర్డర్ వచ్చింది. ఎప్పుడు వస్తే ఎంత అయితే కావాలో అంత మాత్రమే చేస్తానండి.
కోటప్పారావు గారి చికెన్ ఇరవై కేజీల రైస్ మూట, ముద్దాల నాగరాజు గారు అల్లుడు నక్క అర్జున్ గారు మండపం గ్రామ వాసులు ఇరవై కేజీల రైసు, ముద్దల బాబీ గారు సన్నా చిన్నప్పారావు గారు ఇరవై కేజీల రైసు, కొత్తకొండ రాంబాబు గారు చికెన్ ఇరవై కేజీల రైసు.
చేసి మాకు ఇంట్లోకి కావాలంటే సపరేట్గా చేస్తాను, కానీ నేను మళ్ళీ ఇది దేని నుంచి తీయటం కట్ట ఏం చేయను నేను. ఈజీగా చేసుకొచ్చాను మీరు ఇంట్లో, ఇది పెద్ద వింత ఏమీ కాదు.
అలాగే అన్నదాన కార్యక్రమానికి మోటార్ దాతలు వర్ల శివ గారు సన్నా గంగరాజు గారు వాటర్ ప్యాకెట్, ముద్దాల చంద్రబాబు నాయుడు గారు సన్నా అప్పలరాజు గారు వాటర్లో కలుపుకోవడానికి ఐదు.
కాకపోతే ఏంటంటే పాడైపోతుందేమో నెగిటివ్ ఫీలింగు. ఫస్ట్ ఎప్పుడు కూడా మనం చేసేవాడు మనకంటే గొప్పవాళ్ళు ఏంటండి. నేను కూడా ఒకప్పుడు మీలాగే నే నేర్చుకున్నాను, మీలాగా ఆలోచించేదాన్ని పాడైపోద్దేమో పాడైపోద్దేమో అని.
యాభై కేజీల కుటుంబానికి ఆ నూకలమ్మతల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.
డాక్టర్ కూడా ఒకరిని ఇద్దరిని చంపితే కానీ డాక్టర్ అవరట, ఏదో సామెత ఉంటుంది కదా.
అలాగే ఇంకెవరన్నా కానీ అన్నదాన కార్యక్రమానికి
అలాగా చంపరనుకోండి, అలా కామెడీగా అంటారు చాలామంది. ఇలా మనం చక్కగా ఇదంతా కూడా పీసెస్ కింద ఇలాగా చేత్తో అనేస్తే సరిపోతుంది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇలా మీరు చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం కొంచెం ఇలా అనేసిన తర్వాత దీన్ని ఎలా వేపాలి ఏంటి చూపిస్తాం, ఓకేనా? ఒకసారి బాగా చల్లారిపోయి కాబట్టి చేత్తో ఇలా అనేస్తాను. చూసారా, ఇంకో ఇలాగా మనం చేత్తో ఇలా ఇలా అనేస్తే పొట్టు కింద వచ్చేస్తుంది కదా. దీన్ని ఇప్పుడు మనం చక్కగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బాగా మరగనిచ్చి దీన్ని డ్రైగా వేపాలన్నమాట. చెప్పాను కదా కిలో ఇది, ఓకేనండి, కిలో అన్నమాట. అందులో ఇందాక స్టవ్ వెలిగించుకొని మనం కరెక్ట్గా హాఫ్ కిలో ఆయిల్ వేసుకున్నాను నేను. కిలో కదా చికెన్ ఇది, మీరు చూడండి లెక్కలతో చెప్తున్నా చక్కగా మీకు కొలతలు. కరెక్ట్గా హాఫ్ కిలో ఆయిల్ పోసుకొని మరగనిచ్చి బాగా దీన్ని వేపాలి. ఒక్కసారి వేపేసుకోవచ్చు, రెండు సార్లు ఏమి కాదు, ఒకసారి వేపేసుకోవచ్చు. కొంచెం ఇంకో బాగా పడితే ఇంకొక పావు కిలో కూడా పట్టదు, ఎందుకంటే ఆయిల్ లీక్ అయిపోద్ది కదండి ప్యాక్ చేసేటప్పుడు మనకి కావాలంటే వాళ్ళు కొంచెం వేసుకుంటారు, లీక్ అయిపోద్ది కాబట్టి కొంచెం తగ్గించి వేస్తాను నేను. ఇది హాఫ్ కిలో వేసాను కదా కిలో చికెన్కి, బాగా పడితే ఇంకొక ఒక హండ్రెడ్ గ్రామ్స్ అంతా వేస్తాను అనమాట. ఇంకానా ఇప్పుడు మనం చక్కగా దీన్ని వేపాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపాలండి దీన్ని. చూడండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో పచ్చడి అనేది, తొక్కు పచ్చడి. ఇది అన్నంలో కలుపుకుంటే కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీంట్లో నిమ్మకాయ పులుపు ఇవన్నీ వేస్తాం కదా, బాగుంటుంది అన్నమాట. దీన్ని ఏగనిద్దని బాగా ఏగిన తర్వాత మీకు చూపిస్తాను. కనీసం ఒక పదిహేను నిమిషాలు కంపల్సరీ ఇలా ఐలో పెట్టి వేపాలి, ఓకేనా? ఎలా ఏగిన తర్వాత మీకు ఎలా ఉన్నదో ముక్క చూపిస్తాను, ఓకేనా? ఏగనిద్దని. చూసారా కలర్ మారుతుంది కదా, ఇంకా కొంచెం పచ్చి పచ్చిగా కనిపిస్తుంది కదా మనకి. ఇది కూడా ఇంకొంచెం ఒక్కొక్క రెండు నిమిషాలు సరే సిమ్లో పెట్టేసి వేపుతుంది. పది నిమిషాలు ఐలో పెట్టి వేపామా. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు సిమ్లో పెట్టి వేపుదాం. ఇందులో ఉన్న ఈట ఎక్కువ ఉంది కదా ఆయిల్, ఆ ఆయిల్కి చక్కగా ఏగిపోతుంది అనమాట. ఉన్న పచ్చి ఉంటే కలర్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనం నురగ వస్తుంది, ఇంకా కొంచెం పచ్చి ఉంది అక్కడక్కడ, నురగ నురగ కింద వస్తుంది కదండి. మనం అప్పుడు ఒక రెండే రెండు నిమిషాల నుంచి అది మొత్తం అంతా పెనంలోంచి మొత్తం ఆ చికెన్ పీసెస్లన్నీ కూడా బయటకి తీసేసుకోవాలి మనం. ఓకేనా? మొత్తం అన్నీ తీసేసి అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపుదారు తీద్దారు. చూసారా చక్కగా వేగిపోయింది. ఓకేనా? మరీ డ్రైగా వేపుకోకూడదు, ఇలా పర్వాలేదు, కొంచెం మెత్తగా ఉండాలి. మరీ మరీ మెత్తగా ఉండకూడదు, మరీ డ్రైగా ఆరపెట్ట వేపకూడదు. ఓకేనా? చూసారు కలర్ కూడా ఎంత బాగుందో. ఇప్పుడు మనం ముక్కలన్నీ తీసేస్తాం కదా, అదే ఆయిల్లో రెండు వందల గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దారండి. కరెక్ట్గా రెండు వందల గ్రాములు, అంతకు మించి ఎక్కువ వేసుకున్నా బాగోదు. ఓకేనా? అల్లం వాసన వచ్చేస్తుంది పచ్చడి. కరెక్ట్గా రెండు వందల గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి ఆడాం కదా ఇందులోని, కలర్ఫుల్గా ఉంది, బాగుంది. ఎప్పుడైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడుకున్నప్పుడు మీరు చక్కగా బాగా మట్టిలోంచి వస్తుంది కాబట్టి అల్లం నీట్గా కడిగేసుకుంటాం కదా మనం, తొక్కతోనే ఆడుకోండి. దీన్ని మనం బాగా ఆయిల్ సపరేట్ అయిపోయేంత వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం వేపాలి. అర్థమైంది కదా మీకు? ఆయిల్ అల్లం కూడా సపరేట్ అయిపోద్ది, అంతవరకు కూడా మనం సిమ్లో పెట్టుకుని వేపాలి. ఓకేనా? చూపిస్తాను మీకు, చూడండి. ఇప్పుడు మొత్తం వాటర్ అంతా ఇందులో చూసారా, మొత్తం డ్రై అయిపోయింది, అసలు వాటరే లేదు. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు చక్కగా చల్లారిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాం. ఓకేనా? ఈ లోపల మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడుకోవాలి. ఆల్రెడీ నేను ఆడేసి అట్టే పెట్టనమాట. కొంచెం పసుపు సాల్ట్ వేసి ఎప్పుడు కూడా ఇలాగ ఆడతాను నేను. నేను అల్లం అయితే పొట్టు తీనండి, నీట్గా కడిగేస్తాను అనమాట. ఆ పొట్టులో కూడా చాలా రకాల పోషకాలు ఉంటాయటండి, మనకు తెలియదు కానీ నేను యూట్యూబ్లో చూశాను, డాక్టర్స్ చాలామంది చెప్పారు, నేను విన్నాను. క్యారెట్ కూడా పొట్టు తీయకుండా తీ తీయకూడదటండి. కొన్ని పొట్టు తీయకుండా ఉండే కొన్ని ఉన్నాయట దుంప పదార్థాలు, అందులో అల్లం కూడా ఒకటి. ఓకేనా? అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది బాగా చల్లారిన తర్వాత ఈ ముక్కల్ని మనం ఏం చేయాలో ఏంటిదని చూడండి. కిలో కరెక్ట్గా కిలో కిలోకి ఏమేమి వేయాలి ఏంటనేది మీకు అన్ని క్లారిటీ వస్తాయి ఈ వీడియోలో. ఓకేనా? చల్లారనిద్దారు. చెప్పాను కదా మీకు ఇందాక కొద్దిగా ఆయిల్ వేద్దారని, ఆయిల్ సరిపోలేదు, ఇంకొక వంద గ్రాముల ఆయిల్ మనం వేసుకున్నాం అంతే.
కిలో పచ్చడికి మొత్తం ఆరు వందల గ్రాములు ఆయిల్ వేసాం అంతే. ఇంకేయనండి నేను ఆయిల్, ఇదే ఆయిల్. ఇంకా ఇది బాగా వేగనిద్దాం. మరీ ఆయిల్ వేసేసుకుంటే పచ్చడి చప్పగా ఉంటుందండి. ఆయిల్ ఏదో గొప్ప కొంతమంది వేసేస్తారు, ఏదో ఆయిల్ ఏదో వేసుకుంటే గొప్ప అనుకుంటారు, కానీ ఆయిల్ మరీ వేసేసుకున్నాం అనుకుంటే టేస్ట్ మారిపోతుంది. తింటుంటే అన్నంలో ఆయిల్ పడిపోద్ది. పచ్చడి టేస్ట్ మీకు ఎలా తెలుస్తుంది చెప్పండి? తెలదు కదా. అందుకనేసి కరెక్ట్గా ఆరు వందల గ్రాములు ఆయిల్ వేసాను. ఒక యాభై గ్రాములు వంద గ్రాములు ఇటు అటు చూసుకోండి మీరు, కానీ కిలోకి కిలో పడదు, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఆడుకోవాలి పచ్చళ్ళు పెట్టినప్పుడు, అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది, సువాసనగా ఉంది. మనం గరం మసాలా పొడి కూడా ఇదిగోండి, మనకి సడన్గా ఆర్డర్లు వచ్చాయనుకోండి, ఎప్పటికప్పుడు మనం దీన్ని నిండా చేసి పెట్టుకుంటాం. దగ్గర నాలుగు కిలోలు ఐదు కిలోల పొడి నేను ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటాను. సడన్గా పచ్చడి కావాలనుకున్నప్పుడు మనం అప్పటికప్పుడు ఎన్ని పాటలు పడే కంటే అలా ఫ్రెష్గా చేసేసుకుని ఏం పాడవదు కాబట్టి అప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా చేసేవచ్చు పచ్చడి. మసాలా పొడి ఏం పాడవదు, మూడు నెలలు అయినా సరే మనకి అలాగే ఉంటుంది. చూసారా ఆయిల్ సపరేట్ అవుతుంది. అడుగు అంటేస్తుంది, అందుకనే కొంచెం గట్టిగా గరిటె కొంచెం గట్టిగా ఇలా అనుకుంటూ వేపుతున్నాను అనమాట. ఇంట్లో లేడీస్ చాలామంది ఇబ్బందులు పడుతున్నారండి. మన భర్త తెనే తినాలి అనేసి పూర్వం నుంచి ఆస్తులు ఉన్న వాళ్ళైతే ఏదో రకంగా బతుకుతారు, కానీ భర్త తెస్తేనే మనం తినాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళు చక్కగా మీరు నాన్ వెజ్ పచ్చళ్ళు ఈరోజు ప్రతి ఒక్కరు కొనుక్కుంటున్నారు. మీరు చక్కగా ఇంట్లో చూసుకొని రెండు మూడు సార్లు ట్రై చేయండి. ట్రై చేస్తే మూడో రోజు సక్సెస్ అవుతారు మీరు, లేదా నాలుగోసారి అయినా సక్సెస్ అవుతారు. చక్కగా మనం చిన్న చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసుకోండి, బాగుంటుంది, నాలుగు డబ్బులు వస్తాయి. ఎవరిని అడిగే పని ఉండదు మనకి. ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవరికైనా చేయి చాచాల్సిన అవసరం ఉండదు. భర్త మీద కూడా బడే పడక్కర్లేదు, బడే బక్కర్లేదు. మనం మనకంటూ ఏదో సొంత పని ఉండాలండి ఆడవాళ్ళకి. ఇంట్లో ఎంత డబ్బున్నా కానీ ఆడవాళ్ళకి సంపాదన ఉండాలి, కాస్త కోస్త ఉండాలి. మన ఇష్టాలు కూడా మన భర్త మీద ఆధారపెట్టడం కరెక్ట్ కాదు కదా. మోసేవాళ్ళు కలుస్తుందండి బరువు అంటాను. అందుకని మనం ఎప్పుడైనా కానీ నాలుగు రూపాయలు ఉన్నాయనుకోండి, మనకు నచ్చింది మనం కొనుక్కోవచ్చు, మనకు నచ్చింది తినచ్చు, అలా చేసుకోవాలి.
చూసారా కలర్ మారుతుంది ఇప్పుడు. ఇంకా ఈసారి ఏం చేస్తామంటే సిమ్లో పెట్టేసి ఇంకో రెండు నిమిషాలు, ఒక మూడు నిమిషాలు ఉంచుతుంది. మూత పెట్టొద్దు అసలు. మూత పెడితే ఆవిరి మళ్ళీ దాంట్లో చెమ్మంతా ఆవిరై మళ్ళీ అందులో దిగుతుంది అన్నమాట. ఓకేనా? అలాగే వేపుదాము, చూపిస్తాను. చూసారా కలర్ మారింది కదా. ఇప్పుడు మనం కరెక్ట్గా అడుగుంటుంది, కొంచెం నూనె సపరేట్ అయింది కదండి, చూడండి కలర్ ఇదిగో. ఇప్పుడు మనం ఇందులో మనం దీని పచ్చళ్ళ కోసం తయారు చేసుకున్న గరం మసాలా పొడి వేసుకుందారు. ఎందుకంటే సిమ్లో పెట్టేసుకుందాం స్టవ్. ఎందుకంటే ఈ పొడి కూడా మీకు నేను ఆడి చూపిస్తాను. ఓన్లీ పచ్చళ్ళకి, నాన్ వెజ్ పచ్చళ్ళకి ఎలా ఆడుకోవాలనేది, మొత్తం ఏమేమి ఆడాలనేది మీకు చూపిస్తాను. అయితే ఇప్పుడు ఇప్పుడు టైం లేదు కాబట్టి ప్రస్తుతానికి మనం ఆడింది చూపిస్తాను. ఒక నూట యాభై గ్రాములు మన ఇంట్లో ఆడపెట్టుకున్న మసాలా పొడి వేస్తున్నాను. ఓకేనా? నూట యాభై గ్రాములు అండి ఇది. మొత్తం ఇందులో చెక్క, లవంగం, ఎలాచి, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతు పొడి అన్నీ కలిపి ఉంటాయన్నమాట. ఓకేనా? ఒక హండ్రెడ్ గ్రామ్స్ కారం వేద్దారు. నేను హండ్రెడ్ గ్రామ్ కూడా పూర్తిగా వేయట్లేదండి, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి ఇది కొంచెం తగ్గించి వేసాను అనమాట. ఎందుకంటే చాలా కారం ఉంటుంది ఇది. స్టవ్ సిమ్లోనే పెట్టుకున్నాం మనం. కారం కావాలంటే చూసి కొద్దిగా మనం వేసుకుని కలుపుకోవచ్చు. మళ్ళీ కలర్ చూసారా, సరిపోతుంది కారం. ఇప్పుడు మనం ఈ ముక్కలు ఏపి ఏపుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేసుకోవచ్చు. వేసేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి పచ్చడి కలర్ఫుల్గా కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఓకేనా? మనకి కావాల్సింది ఆరోగ్యం, రుచి, కలర్ఫుల్ కాదు కదా. అందుకనేసి మనం ఇది బాగా స్టవ్ ఆఫ్ చేస్తాం కదా. ఇప్పుడు దీన్ని బాగా చల్లారనిచ్చిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలన్నమాట.
బాగా చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత చూసారా పచ్చడి కలర్ ఉంది, కాకపోతే నాకు కీ నీడగా ఉంది నేను చేసే దగ్గర. ఈ కలర్ సరిపోతుందండి. కారం కూడా నేను వేసిన కారం సరిపోతుంది. నేను వంద గ్రాములు కూడా వేయలేదు, ఇంకా ఒక స్పూన్ కారం తీసేసాను. ఓకేనా? చూసి చాలకపోతే మళ్ళీ వేసుకుంటాను నేను. ఎవరైనా కారం ప్రియులు ఉంటారు కదా, ఎక్కువ తినేవాళ్ళు, వాళ్ళు కావాలంటే నూట యాభై గ్రాములు కూడా వేసుకోవచ్చు. వాళ్ళు తినే ఓపికని బట్టి, వాళ్ళు తినే ఇష్టాన్ని బట్టి. ఆయిల్ చూసారా ఎలా అప్పుడే సపరేట్ అయిపోతుంది. ఇది పచ్చడి నిమ్మరసంలో నానితే చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు మనం కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ పోతే చక్కగా చల్లారిపోతుంది. చూసారా కలర్ ఎంత బాగా కనిపిస్తుందో. చల్లారిన తర్వాత మనం నిమ్మరసం పిండుదారు దీంతో. ఓకేనా? స్టవ్ తెంచేసుకుందాం. ఇది సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు, ఎందుకంటే సాల్ట్ తక్కువ వేస్తున్నాను మీకు. ఆల్రెడీ చికెన్ ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను. ఓకేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొద్దిగా సాల్ట్ వేసాను. అందుకని ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసాను అండి. మంచి వాసన వస్తుందండి పచ్చడి, చాలా సువాసన వస్తుంది. చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. నిమ్మరసం పిండుకుందారు ఈ లోపలనే, ఈ లోపల చల్లారుతుంది. ఓకేనా? ఇదిగోండి ఫైనల్గా నేను ఎల్లుల్లిపాయలు కూడా వేయలేదండి ఇంక ఇందులో. దీన్ని వేయను, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇంక ఎల్లుల్లిపాయలు కూడా అవసరం లేదు. ఓకేనా? చూసారా ఎంత బాగుందో. ఇందాక కారం తక్కువ కింద కనిపించింది కదా మనకి. నిమ్మరసం కూడా వేస్తాను ఇప్పుడు ఇందులోని. పెద్ద సైజు నిమ్మకాయలు, నిమ్మరసం గురించి చెప్పలేదు కదా మీకు. చల్లారిన తర్వాత పెద్ద సైజు నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు మాత్రం, రెండే రెండు నిమ్మకాయలు వేసానండి, రసం ఎక్కువగా ఉంది. ఓకేనా? వేసి ఇప్పుడు గిన్నెలోకి ఇలాగ తీసానమాట. ఓకేనా? చూసారా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇది మనం వేసిన ఆయిల్ అలా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పైకి వచ్చేస్తుంది. ఈ ఆయిల్ మనకి సరిపోతుంది. రెండు కిలోలకి చక్కగా ఆరు వందల గ్రాములు ఆయిల్ పట్టిందండి. కిలో సారీ కిలో చికెన్కి ఆరు వందల గ్రాములు ఆయిల్ పట్టింది. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. చాలా సింపుల్గా వండేసుకోవచ్చు. చూసారు కదా మీరు పచ్చడి చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఛానల్ ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు చేపల పచ్చడి కూడా పెట్టి చూపిస్తాను ఛానల్లో. ఓకేనా? Thank you అండి.